Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఈ ఎండలకి కడుపులో చల్లగా నోటికి కమ్మగా ఉండేలాగా మజ్జిగ చారుని క్విక్ అండ్ ఈజీగా ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపించబోతున్నానండి. అసలు కూరగాయలు ఏమీ లేనప్పుడు, ఇంట్లో కర్రీ చేసే అంత టైం లేనప్పుడు ఈ విధంగా మజ్జిగ చారు చేసుకుంటే సరిపోతుంది. ఒక్క మజ్జిగ చారుతోనే అన్నం మొత్తం తినేయవచ్చండి. చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా బాగా లైక్ చేస్తారు ఈ మజ్జిగ చారుని. ఎండాకాలంలో డైలీ తీసుకున్నా కూడా చాలా హెల్తీగా ఉంటుందండి. సో ఈ మజ్జిగ చారుని సులభంగా ఎలా చేసుకోవాలో రుచికరంగా ఈరోజు వీడియోలో చూపిస్తున్నానండి. ఒక్కసారి అయితే మీరు కూడా ఈ విధంగా చూసి ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుందండి. దీనికోసం ముందుగా మిక్సీ జార్ని తీసుకొని కొద్దిగా అల్లం ముక్కను ఎక్కువగానే వేసుకోండి. ఒక 4 పీసులు అల్లం ముక్కను వేసుకొని ఒక 6 పచ్చిమిర్చిని వేసుకుంటాను. యాక్చువల్గా నేను హాఫ్ లీటర్ కర్డ్కి సరిపడా ఇంగ్రీడియంట్స్ని చెప్తున్నానండి. సో ఈ విధంగా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని సైడ్కి పెట్టుకుందాం. పచ్చిమిర్చి అల్లం అనేది మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఈ రెండు వేశారంటే మజ్జిగ చారు చాలా కమ్మగా టేస్టీగా వస్తుంది. సో ఈ రెండు ఈ విధంగా గ్రైండ్ చేసుకొని సైడ్కి పెట్టుకొని ఇప్పుడు మెయిన్ థింగ్ అండి, ఒక వెడల్పాటి బౌల్లోకి ఒక హాఫ్ లీటర్ పెరుగును వేసుకొని ఫస్ట్ గడ్డలు ఏమీ లేకుండా బాగా స్మూత్గా వచ్చేలాగా బాగా మిక్స్ చేసుకోండి. ఒక గరిట సాయంతో లేదా ఒక విస్కర్ని తీసుకొని ఈ విధంగా బాగా స్మూత్గా మిక్స్ చేసుకున్నారంటే గడ్డలు ఏమీ లేకుండా మనకి మజ్జిగ చారు అనేది చాలా చిక్కగా చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ఇప్పుడు ఈ హాఫ్ లీటర్కి గాను ఒక 1.5 గ్లాస్ వాటర్ని వేసుకుంటాను నేను. మీకు ఇంకా తిక్కుగా కావాలనుకుంటే 1 గ్లాస్ వాటర్తోనే స్టాప్ చేసుకోండి. సో వాటర్ వేసిన తర్వాత ఒక 1 or 2 minutes పడుతుందండి. ఎంత వీలైతే అంతసేపు బాగా మిక్స్ చేసుకోండి. ఎంత మిక్స్ చేసుకుంటే మనకి అంత పర్ఫెక్ట్గా కుదురుతుందండి మజ్జిగ చారు అనేది. సో మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సైడ్కి పెట్టేసి మెయిన్ థింగ్ అండి, ఈ మజ్జిగ చారుకి సింపుల్గా పోపును పెట్టేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. జస్ట్ ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకొని ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదండి. ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకుంటే సరిపోతుంది. చూడండి మజ్జిగ ఎంత చిక్కగా ఉందో. ఈ విధంగా మరీ చిక్కగా లేకుండా మరీ పలుచగా లేకుండా ఆ కన్సిస్టెన్సీలో ఉన్నిందంటే చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ఇప్పుడు ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, శనగపప్పు ఒక స్పూను, అంతే అండి, ఇంకేం అవసరం లేదు. ఒక 2 ఎండుమిర్చిని తుంచి వేసుకొని కరివేపాకు వేసుకొని ముందుగా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఈ పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఈ పచ్చివాసన పోయే వారికి జస్ట్ ఒక 1 మినిట్ పడుతుందండి. సిమ్లో పెట్టేసి అడుగంటుకోకుండా మిక్స్ చేసుకోండి. మ్యాక్సిమం పచ్చివాసన పోయే వరకు ఖచ్చితంగా మిక్స్ చేసుకోవాలండి. లేకపోతే మజ్జిగ చారు మనకి పచ్చివాసన వస్తూ అంత టేస్టీగా ఉండలేదు.
సో ఇప్పుడు పచ్చివాసన కూడా పోయిన తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్స్ చేసేసి ఇంతే అండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా మిక్స్ చేసుకున్నాం కదా మజ్జిగ, అందులోకి ఈ మిక్సర్ అంతా వేసేసి ఇంకొద్దిసేపు మిక్స్ చేసుకోవాలండి. విస్కర్ తీసుకున్నారంటే ఇంకా బాగా మిక్స్ చేసుకోవచ్చు. ఈవెన్ గరిటతో అయినా మిక్స్ చేసేసేయచ్చండి. కొద్దిసేపు అయితే ఒక 1 or 2 minutes నిదానంగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ అవ్వాలి. ఈ పచ్చిమిర్చి కారం మొత్తం మనకి మజ్జిగలో బాగా మిక్స్ అయిందంటే అప్పుడే మనకి ఫ్లేవర్ అంతా మజ్జిగకి పడుతుందండి. మజ్జిగలో మిక్స్ చేసుకున్న తర్వాత కూడా ఒక 10 మినిట్స్ సైడ్కి పెట్టేసి తర్వాత తీసుకున్నామంటే మనకి వేడి వేడి అన్నంలోకైనా, అదే చల్లారిన అన్నంలోకైనా, ఈవెన్ Buttermilk లాగా అలాగే గ్లాస్లో వేసుకొని అయినా తాగొచ్చండి. చాలా కమ్మగా ఉంటుంది. అసలు బాగా వేడి చేసినప్పుడు ఒక 2 గ్లాసులు మజ్జిగ తాగేశారంటే అంతే అండి, అన్నం కూడా తినాల్సిన అవసరం లేదు, అంత హెల్తీగా ఉంటుంది. ఈ విధంగా మజ్జిగ చారు చేసుకొని తాగారంటే, ఈవెన్ కర్డ్ ఒకటే వేసుకొని తిన్నారంటే కూడా చాలా వేడి చేస్తుంది. కాబట్టి ఈ ఎండాకాలంలో ఈ విధంగా డైలీ మజ్జిగ చారు చేసుకొని తిన్నారంటే చాలా హెల్తీగా ఉంటుంది, కడుపులో చాలా చల్లగా ఉంటుందండి. సో ఎండింగ్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే, అంతే అండి. కానీ మనం అన్నం తినేటప్పుడు కొద్దిగా ఆనియన్స్ వేసుకున్నామంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. కొంతమంది అయితే లైక్ చేయరు, కానీ కొంతమంది లైక్ చేస్తారు కాబట్టి కొద్దిగా ఆనియన్స్ కూడా మిక్స్ చేస్తున్నాను. మా ఇంట్లో చాలా బాగా లైక్ చేస్తారండి ఈ విధంగా ఆనియన్స్ వేసుకోవడం వల్ల. సో కొద్దిగా ఆనియన్స్ వేసుకొని మిక్స్ చేసుకొని ఇంకా వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకోవడమే. ఈవెన్ పిల్లలు లంచ్ బాక్స్లోకైనా ఈ విధంగా మజ్జిగ చారు చేసుకొని, కావాలంటే లంచ్ బాక్స్లోకి చేయాలంటే మజ్జిగని ఇంకొంచెం థిక్గా చేసుకోండి, బాగుంటుంది. ఈ విధంగా మజ్జిగ చారు చేసి లంచ్ బాక్స్ అయినా కట్టియచ్చండి పిల్లలకి. ఆఫ్టర్నూన్ చాలా చల్లగా తినేసి వస్తారు. సో ఈ విధంగా ఒకసారి చేసి మీ పిల్లలకి ఒకసారి వడ్డించండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, చాలా లైక్ చేస్తారండి. సో అంతే అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మాకు ఒకసారి కామెంట్ చేయండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.